అండి. మేము ఇక్కడ అన్నవరం అంతా కూడా ఫ్యామిలీ కుటుంబ సభ్యులము ఆరు మంది వచ్చామండి ఇక్కడికి. వచ్చిన తర్వాత మీదికి వెళ్ళేసి అక్కడ వ్రతం చేయడం జరిగింది. తదనంతరము భోజన వసతులు ఏ విధంగా అని చెప్పి కొండపైన అడిగితే కింద చెప్పారు, చక్కగా మెట్ల మార్గానికి ఎదురుగుండగా బ్రాహ్మణ సత్రం ఉందండి, అది నిర్వహించేవారు నాగభట్ల కామేశ్వర శర్మ గారు అని చెప్పి చెప్పారు. వారి అధ్యక్షతన ఇక్కడ బ్రాహ్మణ సత్రము, వేద పాఠశాల అంతా కూడా ఏర్పాటు చేశారు. గోశాల కూడా నిర్వహిస్తున్నారు వీరు. ఇక్కడికి వచ్చాము మేము చాలా సంతోషకరంగా. మన యొక్క బ్రాహ్మణుల యొక్క భోజనం దొరుకుతుంది కాబట్టి చక్కగా వచ్చి యథావిధిగా సాంప్రదాయబద్ధంగా ఇక్కడ వంటకాలన్నీ కూడా ఉన్నాయి. మనం సాంప్రదాయబద్ధంగానే చక్కగా భోజనాలు చేయడానికి అన్ని రకాల వసతులు కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ధన్యవాదాలు. మీరు కూడా ఎవరైనా వచ్చేవారు అన్నవరంకి వచ్చినప్పుడు చక్కగా మెట్ల మార్గానికి ఎదుర్కొన్నటువంటి బ్రాహ్మణ సత్రానికి విచ్చేసి మీ యొక్క భోజన వసతులన్నీ కూడా ఇక్కడ వీళ్ళు తెలిపినట్టయితే కనుక ఏర్పాటు జరుగుతుంది. మనం ఎలాంటి ముందస్తుగా వచ్చి టోకెన్ కానీ అవి ఇవ్వడం అవసరం లేదండి. మనం వచ్చేస్తే చాలు, వారు చక్కగా ఎంతమంది వచ్చినా సరే వారికి అందరూ కూడా అన్నము అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నారు. ఆ యొక్క రమా సహిత సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం చేత ఇదే విధంగా ఈ బ్రాహ్మణ సత్రము దినదినాభివృద్ధి చెందాలని మన బ్రాహ్మణులంతా కలిసి ఇదే విధంగా దీని అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాను.